హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక ఇక్కడ నేను రెడీ అయిపోయానండి. ఇక మామూలుగా యాజ్ యూజువల్ పొద్దున్నే బట్టలు ఉతికేస్తాను కాబట్టి నేను బయలుదేరేటప్పటికే కొంచెం ఆరిపోయినాయి. అవన్నీ తీసేసి లోపలేసి వెళ్తున్నాను. మళ్ళీ వర్షం పడచ్చు కదా, సో క్లైమేట్ అలా ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ కొన్ని ఆరిపోయినాయి. సో అవన్నీ తీసేసి లోపలేసి ఇక బయలుదేరుతున్నానండి. ఈరోజు కూడా మా అమ్మ వాళ్ళ ఊరికే. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఇక నేను ఊరికైతే నలుగుకి బయలుదేరుతున్నానండి. ఈరోజు మా అన్న కూతురు నలుగు అన్నమాట. సో ఆ నలుగుకే బయలుదేరుతున్నా.
బాగున్నారా?
బాగున్నారా?
లేరా మళ్ళా
చూశాను అసలు ఒక్కసారన్నా. వచ్చేసానండి పెళ్ళింటి దగ్గరకైతే వచ్చేసాను. నేను వచ్చే లోపల కొంచెం లేట్ అయింది, అప్పటికే కొన్ని మిస్ అయిపోయాను అన్నమాట. అంటే మంగళ స్నానాలు అవన్నీ కూడా మిస్ అయిపోయాను. చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఆల్రెడీ మా వదిన మా అన్నయ్య అక్కడే ఉన్నారు. నేను లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, మా వదిన అక్కడే ఉండిపోయింది, రాలేదు మాతో పాటు అనని. మా మౌని పురుడు తర్వాత అదే పురుడు చూసుకొని మేము వచ్చేస్తున్నాము, మా వదిన అయితే అక్కడే ఉండిపోయిందని చెప్పాను కదా. సో అలా అయితే మా వదిన ఫోన్ చేస్తూ ఉండింది, త్వరగా రా సుమతి, త్వరగా రా సుమతి, మంగళ స్నానాలు మిస్ అయిపోతావు అని. ఎట్టకేళ్ళకి నేనైతే మిస్ అయిపోయాను. ఇక మా అన్న వాళ్ళంతా కూడా, అదే పెళ్లి కూతురు నాన్న వాళ్ళంతా కూడా ఎప్పుడు మే సుమతమ్మ వచ్చేది అని అన్నారనమాట. అంటే నేను వెళ్ళేటప్పటికే లేట్ అయ్యిందిలే, అంటే లెవెన్ థర్టీ లెవెన్ అంటే లెవెన్ థర్టీ కావస్తుందేమో, లెవెన్ పైన అయిపోయింది. నేను వెళ్ళేటప్పటికైతే మామూలుగా ముందు నలుగు పెడతారు కదా, నలుగు పెట్టి మంగళ స్నానాలు చేస్తారు కదా, ఆ కార్యక్రమం అయితే అయిపోయిందనమాట. ఇక ఇప్పుడైతే తర్వాత నలుగుకి ఇక అందరూ మేనమామలు వాళ్ళంతా మంచిగా నలుగు పెడతారు కదా, వాళ్ళు తెచ్చినటువన్నీ తీసుకొచ్చి పెట్టి సో దానికి చేస్తున్నారన్నమాట. ఇదిగోండి ఇక్కడ పందిట్లో ముగ్గేస్తున్నారు, కళకళలాడిపోతుందండి నిజంగానే. పెళ్ళిళ్ళు అయితే ఈ పందిరి కానీ ఈ డెకరేషన్ కానీ, అంటే ప్లేస్ కూడా పెద్ద పెద్దదిగా ఉంది కదా, సో భలే అనిపిస్తుంది అన్నమాట. అసలు ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి మంగళ స్నానాలకి డెకరేషన్ చేశారు కదా చూడండి. అంటే ప్లేసు చాలా పెద్దది కాబట్టి మంగళ స్నానానికి కూడా పక్కన పైన అలా కాకుండా, వీధిలోనూ అలా కాకుండా పక్కనే పందిరి పక్కనే చేశారు కదా, ఎక్సలెంట్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఒక పక్క ఈ మంగళ స్నానాల డెకరేషన్, ఇంకొక పక్క నలుగు జరుగుతూ ఉంటే బాగుందన్నమాట, చూడడానికి కూడా భలే ఉందండి.
వదినోళ్ళు అని అంతే.
మీ వాళ్ళ మీ కోడళ్ళు నవ్వుకుంటా ఉంటుంది అది ఒకటి పెట్టుకొని.
నవ్వుకొని నవ్వుకొని.
ఆ ఈదిలో తీసినావు చూడు, అది మాట మాట పెట్టుకొని చూసుకుంటుంటారు.
అవునులే అవునులే.
వీళ్ళు మా కోడలు.
ఆయన రెడీగా ఉన్నాడు వీడియో చేస్తానని.
అట్టే పట్టుకోండిదా. పో.
ఏ పట్టుకో, నేను అసలు కనపడలేదు.
అటు పో.
ఆడబో.
ఇక ఇక్కడ మంగళ స్నానాలు చేసేటప్పుడు నేను మిస్ అయ్యాను కదా, సరే ఇంకా డెకరేషన్ అదంతా బాగుంది కదా, సరే నేను లోపలికి వెళ్తాను డెకరేషన్ లోపలికి వీడియో తీమా అని చెప్పేసి అక్కడ మా వదిన ఒక ఆమె ఉంటే ఆమె దగ్గర ఇచ్చారన్నమాట. సరే నేను తీసుకున్నాను కదా, ఆ తర్వాత ఆమె కూడా వచ్చిందన్నమాట.
ఫోను.
ఆమె కూడా వచ్చి సరే నువ్వు కూడా పోమా తీస్తాను అని చెప్పాను. ఎందుకంటే చెప్పింది కదా ఇందాక, అంటే వీడియో చూసి మీ మీ కోడళ్ళు వీడియో చూసి నవ్వుకుంటూ ఉంటారమ్మా అని చెప్తోంది. సరే నువ్వు కూడా వెళ్ళమా నిన్ను కూడా తీస్తాను అని చెప్పేసి జస్ట్ నేను వచ్చిన తర్వాత ఆమెను కూడా ఆ డెకరేషన్ లోపలికి పొమ్మని అలాగే బిందె పట్టుకోమన్నాను. జస్ట్ సరదాగా ఊరికే మంచిగా బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇక అక్కడ వాళ్ళంతా ఉండి అక్కడ అదే ఆ అమ్మాయికి స్నానం చేయించారు కదా లోటస్ ఫ్లవర్స్ లోపల, నువ్వు కూడా వెళ్ళి కూర్చో లోటస్ ఫ్లవర్ లోపలికి అని చెప్పి ఆట పట్టిస్తున్నారనమాట.
పో తీస్తా పో పో చూసుకుందావు పో. ఏమత్తా ఎప్పుడు వచ్చేత్తా? నేను ఇప్పుడే వస్తున్నా అత్త. ఆ బాగా కనిపిస్తున్నావులే కానీ అది ఆ పెట్టుకో అది పోనీలేమా, ఎప్పుడైనా చూసుకోవడానికి బాగుంటుంది అంతేరా.
పోమే.
పోయి పోయి వాండి అయితే
అది ఆడిది పోసేటప్పుడు వచ్చి ఉండకూడదా?
తీస్తా తీస్తా తీస్తా. ఆటో లేట్ అయిపోయింది.
అవునా? అప్పుడైతే బాగుంటది.
సరే ఏం చేద్దాం, మిస్ అయిపోయింది పోనీలే. వీళ్ళు బ్రహ్మాండంగా పడుతున్నారు అబ్బా వీళ్ళందరా ఈ గ్రూపా. ఏం మీరు కూడా బాగా పడుతున్నారు. శుద్ధంగా అది బాగుంది, బ్రహ్మాండంగా ఉన్నారు. వాయించేటప్పుడు తీస్తాలే. వాయిస్తాలే. ఇంకా ఎప్పుడు వచ్చారు మీరా? పొద్దున వచ్చారా? అందరినీ తీస్తా, అందరినీ. ఇప్పుడు కాను, అందరినీ తీసా, అందరినీ.
అక్కడ మా అన్న అందరినీ తీసి సుమతమ్మ అంటున్నాడు అనమాట, పెళ్ళి కూతుర్నానన్నమాట ఆయనే.
చూస్తున్నారు కదా, నడు నలుగు హడావిడి మొదలైందండి. ముందేమో నీళ్లు చల్లారు పందిట్లో, నీళ్లు చల్లి ముగ్గేసి తర్వాత పీటలేసి ఆ పీటల పైన ఇలా వైట్ క్లాత్ పరిచారు. సో నాలుగు మూలల తాంబూలం కూడా పెట్టారండి. అలాగే వెనకాల బియ్యం కూడా పోస్తారండి, బియ్యం పోస్తారు. అలాగే నాలుగు మూలల దీపాలు కూడా వెలిగిస్తున్నారన్నమాట. ఒకళ్ళు బియ్యం పోస్తూ ఉంటే ఇంకొకళ్ళు ఏమో దీపాలు తెచ్చి వెలిగిస్తూ ఉన్నారు. అలా నలుగు హడావిడి అయితే మొదలవుతుంది. ఒక్కొక్కసారి మాట్లాడేటప్పుడు అలా ఫ్లోలో టంగ్ స్లిప్ అవుతుంది అన్నమాట. సో అది కామన్. ఇదిగోండి ఇంకొక బుల్లి మా తోడు పెళ్లి కూతురుని కూడా కూర్చొని పెట్టారు. ఆ పాప ఏమో కొద్దిసేపు కూర్చొని లేచేసిందండి.
వాళ్ళే అయినట్టున్నారు వాళ్ళు.
ఇక ఇక్కడ నలుగుకొచ్చిన ముత్తైదువులందరికీ బొట్టు పెట్టి పువ్విస్తున్నారు.
బొట్టు పెద్ద
అసలు ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ మంగళ వాయిద్యాల సౌండే బాగుంటుంది.
వెనక్కి జరుపుకోవాలమ్మా. సరే,
ఉన్నాయి ఉన్నాయి
ఆ అమ్మాయి కాదులే, పువ్వు అమ్మా.
నాకుందమ్మా, పెట్టుకోండి పెట్టుకోండి అన్న.
ఈ అమ్మాయి బొట్టు పెడతా.
ఇక ఇదిగోండి వీళ్ళిద్దరూ పెళ్లి పెద్దలు ఇద్దరు, అంటే పెళ్లి కూతురు నాన్న అలాగే మా అన్నయ్య, అన్నలు ఇద్దరు కలిసి చూసుకుంటున్నారన్నమాట అన్నీ. అన్నకు తోడు మా అన్నయ్య అన్నమాట. అంటే వాళ్ళతో బాండింగ్ ఎక్కువ అండి మాకు, ఎందుకంటే మేము పుట్టి పెరిగింది అక్కడే కాబట్టి. పైగా బంధువులు, అది కాక పక్క పక్కనేనండి మా ఇల్లు అన్నయ్యల ఇల్లు ఆనుకుని ఉండేదన్నమాట. సో ఎప్పుడు మేము అక్కడే ఆడుకుంటూ పెద్దమ్మ పెదనాన్న అన్నయ్యలు అంటూ ఆడుకుంటూ ఉండేవాళ్ళం అన్నమాట. సో అలా వాళ్ళతో బాండింగ్ ఎక్కువ అన్నమాట. ఇక ఇక్కడ ఊర్లో వాళ్ళంతా పలకరించుకుంటున్నారండి. అంటే ఇప్పుడు మూమెంట్ ఇది సమయం, ఇప్పుడు అందరూ వస్తారు కదా. సో అలా చూడని వాళ్ళు చాలా సంవత్సరాల తర్వాత అప్పుడెప్పుడో చూసిన వాళ్ళు, కొంతమంది అయితే ఎప్పుడో చూసుంటారండి పెళ్ళైనప్పుడు, మళ్ళీ చూసుండ్రు. సో అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు పలకరించుకొని ఎలా ఉన్నావు ఏంటి సుమతి అలా ఇలా అంటున్నారనమాట.
మీటింగ్ పోయేదానికి అడిగారంట. రాలేదు, పెళ్ళి కనబడతాం.
ఇక ఇదిగోండి వీళ్ళైతే వెళ్ళాలని ముందుగా అయితే వీళ్ళ దగ్గర అక్షింతలు వేపించేస్తున్నారండి. ఇక్కడ పెళ్లి కూతురు పూలమాల తీసేస్తుంటే అయ్యో ఎందుకు తీసేస్తుంది ఉంచుకోవచ్చు కదా అని అనుకున్నాము. కానీ ఇంకొకళ్ళు కూడా అంటే మళ్ళీ వేరే వాళ్ళు తెచ్చారండి. సో అది వేయడానికి ఇది తీసేశారన్నమాట. అంటే వాళ్ళు నలుగు పెట్టేటప్పుడు వాళ్ళు తెచ్చిన మాల వేయాలి కదా, సో అందుకే ఇది తీసేశారన్నమాట.
మిమ్మల్ని దీనిలే మిమ్మల్ని దీనిలే ఫుడ్ తీసుకుంటా. తీసుకోవచ్చా?
తీసుకోండి.
అట్టగాయలే కొంతమంది ఫీల్ అవుతారు అందుకు.
అక్కడ నలుగు అయిపోలేదండి. ఫస్ట్ అంటే మేనమామలు తెచ్చారు కదా, ఆ నలుగు అయితే పెట్టేశారు. మళ్ళీ ఇంకొకళ్ళు తెస్తారు కదా, అందుకే లేపేసి వాళ్ళు తెచ్చిన చీర కట్టి మళ్ళీ తీసుకొస్తారు. సరే అందుకే అమ్మాయి లోపలికి వెళ్ళిందన్నమాట. ఈ లోపల ఫుడ్ తింటున్నారు. టైం కూడా అవుతుంది కాబట్టి సో కొంతమంది తింటూ ఉన్నారు. సరే నేను కూడా వెళ్ళి వీడియో తీద్దామని ఇదిగోండి ఫుడ్ని అయితే వీడియో తీస్తున్నా. ఫుడ్ కూడా బాగుందండి, చాలా బాగుందన్నమాట. స్వీట్ ఏమో రసగుల్లా అండి, రసగుల్లా, వడ, కరివేపాకు రైసు, మష్రూమ్ బిర్యానీ, గుత్తి వంకాయ కర్రీ, బెండకాయ ఫ్రై, పచ్చడి, అలాగే చిప్స్, ఇక వైట్ రైసు, సాంబారు, రసము, అలాగే పెరుగు చట్నీ అండి. ఇది పెరుగు చట్నీ, అలాగే గట్టి పెరుగు కూడా. ఇక ఏమో ఉప్పు మిరపకాయలు, ఇవేంటిది ఊరగాయ అన్నమాట, ఎవరైనా పెరుగులో నంచుకోవడానికి. అలాగే అరటిపండు, కిళ్ళి, ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీమ్ ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట, ఇంకా ఎవరు అందరూ తిని వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్ ఓపెన్ చేస్తారు. సో ఐటమ్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. నేనైతే వైట్ రైస్, సాంబారు వాటి జోలికి ఎప్పుడూ వెళ్ళనండి. జస్ట్ కొంచెము నేను బిర్యానీ రైస్ పెట్టించుకుంటాను అన్నమాట. మష్రూమ్ బిర్యానీ పెట్టించుకున్నా, అలాగే కొంచెం కరివేపాకు రైస్ పెట్టించుకొని, ఇక చిప్స్, బెండకాయ ఫ్రై, గుత్తి వంకాయ కర్రీ, పచ్చడి ఇవన్నీ అయితే పెట్టించుకొని అవన్నీ అయితే శుభ్రంగా తిన్నానండి నేను పెట్టించుకున్న ప్లేట్లో వరకు అయితే. రసగుల్లా అయితే మా వదినకి ఇచ్చేసాను, అది నేను తినలేదు. అది ఎందుకంటే ఓన్లీ పాలతోనే తయారు చేస్తారు కాబట్టి సో నేను పెద్దగా తినను. ఐస్ క్రీమ్ మాత్రం పెట్టించుకున్నానండి. ఒకసారి ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట, రెండు మూడు రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. నేనైతే ఒకసారి ఏమో బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ పెట్టించుకున్నా, మళ్ళీ ఇంకొకసారి వెనీలా ఐస్ క్రీమ్ తిన్నానండి. సో అలా అయితే ఐస్ క్రీమ్ మాత్రం రెండు స్కూపులు పెట్టించుకొని తిన్నాను అంతే. ఇంకా అరటి పండు అవి తినలేదు. కానీ కిల్లీలు, నేను ఎక్కడికైనా వెళ్తే కిల్లీలు నాలుగైదు తెచ్చుకుంటానండి, నాకు భలే ఇష్టం అన్నమాట కిల్లి. అలాగే ఐస్ క్రీమ్ మాత్రం తింటానండి ఎక్కడైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు వెళితే మాత్రం. స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ పెద్దగా నచ్చదు కానీ సో మిగతా ఫ్లేవర్స్ అయితే ఇష్టమే నాకు.
అలా
అయితే మంచిగా తిన్నాను. ఫుడ్ కూడా బాగుందండి, నాకు భలే నచ్చింది. బిర్యానీ కూడా నాకు బాగా నచ్చింది అన్నమాట, మంచిగా తిన్నాను. సో ఇక్కడ ఇదిగోండి అమ్మాయిని రెండోసారి శారీ మార్చి తీసుకొచ్చారు.
మాటలు అన్నీ చేసుకోవచ్చు, అన్ని పనులు చేసుకో, అన్ని బాగుంటాయి. అబ్బా తిని కూర్చుంటే షుగర్ పెరుగుతుంది, తిని కూర్చుంటే షుగర్ పెరుగుతుంది.
ఇక ఇక్కడ బంధువులంతా పెట్టే లోపల లేట్ అయిపోతుందని చెప్పేసి కొంచెం గ్యాప్ ఉండే లోపల ఇక ఊర్లో వాళ్ళంతా వచ్చి కూర్చున్నారు కదా, ఇక వాళ్ళకి లేట్ అయిపోతుంది అన్నమాట. బంధువులంతా పెట్టే లోపల ఇంకా లేట్ అయిపోతుంది, ఎందుకంటే వాళ్ళు సారీలు అవన్నీ తెచ్చుంటారు కదా, అవన్నీ పెట్టే లోపల లేట్ అయిపోతుందని ఇక ఊర్లో వాళ్ళంతా ఒక్కసారిగా లేచి వెళ్ళిపోయి అందరు అక్షింతలు వేసేస్తున్నారండి.
అసలు అందరూ అలా లేచి వెళ్ళి నిల్చున్నప్పుడు వీడియో తీసుండాల్సింది, నేను తీయలేదు.
అలా కొంతమంది అయితే అక్షింతలు వేసి ఫుడ్ తింటున్నారు, ఇంకొంతమంది వేసేసి వెళ్తున్నారండి. ఆ తర్వాత ఇంకా చాలాసేపు జరి జరిగిందండి నలుగు. ఎందుకంటే ఇక అందరూ బంధువులు అదంతా ఉన్నారు కదా, ఇక అందరూ సారెలు అవన్నీ తెచ్చుంటారు తెచ్చుంటారు కదా, సారెలు చీరలు అవన్నీ పెట్టే లోపల లేట్ అయిపోతుంది. ఇక ఇక్కడ ఇదిగోండి అన్నలంతా వచ్చారండి. అదే చెప్పాను కదా మా పెద్దమ్మకి ఐదు మంది కొడుకులనని. ఇక ఇప్పుడేమో అన్నలు వదినంతా కలిసి సారీలు పెడుతున్నారన్నమాట.
వీళ్ళే అన్నోళ్ళు లేటుగా వచ్చారు, చూసుకుంటున్నారు.
ఇక్కడ నేనేం చెప్తున్నానంటే వీడేనండి ప్యాడ్ అంటే ముట్టుకొని నేను, వీడే నన్ను సాయంకాలం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిడకలు వేరడానికి తీసుకువెళ్ళేవాడు అని చెప్తున్నాను. వీడు మా పెద్దమ్మ కొడుకు, చిన్న అన్న అన్నమాట. లాస్ట్ అంటే పెళ్లి కూతురికి బాబాయి. ఇప్పుడు అక్షంతలు వేస్తున్న వాళ్ళు కూడా పెద్దన్నండి, అందరికన్నా పెద్దన్న అన్నమాట, పెద్దన్న వదిన.
మిత్రులు వచ్చేయండి.
అరే పల్లె ఎట్లా చూడండి, అశ్విన్ చూడండి.
వదినా రా, ఈడ కూర్చుందురా.
ఇక్కడ నా ఫోన్కి ఒక్కొక్కసారి హెల్త్ బాగుంటుంది, ఒక్కొక్కసారి హెల్త్ బాగోదండి. హెల్త్ బాగోలేనప్పుడు నల్లగా వస్తుంది, హెల్త్ బాగున్నప్పుడేమో ఇలా కొంచెం బ్రైట్గా వస్తుంది. మెయిన్ మా ఎవరైతే బాగా కనపడాలనుకుంటానో వాళ్ళు బాగా కనప ఇందాక మా అన్నయ్య వదిన వేశారు, అలాగే నేను కూడా వేశాను కదా, అప్పుడు కొంచెం డార్క్గా కనిపించింది. సో అలా ఒక్కొక్కసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగోదండి. అలా అయితే నలుగులు జరుగుతూనే ఉన్నాయన్నమాట. మూడు గంటల వరకు జరుగుతూనే ఉన్నాయి. పైగా ఇంకా కూడా వస్తూ ఉన్నారు, రావాల్సిన వాళ్ళు వస్తూ ఉన్నారన్నమాట. ఇంకా కంప్లీట్ కాలేదు. తర్వాత ప్రధానం మార్చే కార్యక్రమం కూడా ఉందండి. ఆ ప్రధానం మార్చే కార్యక్రమానికి నేను లేనన్నమాట. మామూలుగా మేము ఇక్కడ నలుగు పెట్టేసి ఫుడ్ తినేసి తర్వాత మా సునీత వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మళ్ళీ వద్దాంలేనని నేను మా వదిన ఇక అక్కడ కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకొని ఇక ఫోర్ అయిపోయిందండి. అప్పుడు అన్నయ్యని కూడా పిలిచామన్నమాట అక్కడికి మా సునీత వాళ్ళ ఇంటికి టీ తాగుదురానని. సరే అన్నయ్య కూడా వచ్చాడు. ఇక టీ తాగేసి మళ్ళీ మళ్ళీ అయితే అక్కడికి వెళ్ళాలనుకున్నాము. కానీ పెళ్ళికి కూడా వెళ్ళాలని నేనైతే ఇంటికి వెళ్ళకుండా వచ్చేసానండి. మా అన్నయ్య వదిన మాత్రం అక్కడే ఉండిపోయారన్నమాట. నేను ఇంటికి వచ్చేసి మళ్ళీ రెడీ అయ్యి వెళ్ళాలి పెళ్ళికనని ఇంటికి వచ్చేసాను. అంటే పెళ్ళికి వెళ్ళే ప్లాన్ లేదు.
సరే
మా అన్నయ్య ఉండి ఆహా ఖచ్చితంగా వెళ్ళాలి చెప్పాను కదా, మా అన్నయ్య చూసుకుంటున్నాడు, అన్నకు తోడు ఇద్దరు ఉండి పెళ్ళికి వెళ్ళాలి అనే లోపల దీనికి తోడు ఎవరు లేరని సరేలేమా ఇంటికి వెళ్ళేసి నేను రెడీ చేసి వస్తానులే అని చెప్పేసి నేనైతే మళ్ళీ తిరిగి పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళకుండా వచ్చేసానండి.
ఇక మా వదిన
ఇంటికైతే అక్కడే కానీ ఉండుంటే ప్రధానం మార్చేటప్పుడు కూడా తీసుండేదాన్ని ఆ ప్రాసెస్ అదంతా.
ఇక పెళ్ళికి వెళ్దాం అనుకుని ఇంటికి వచ్చేసాం కదా, పెళ్ళికి అయితే వెళ్ళలేదండి. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ మా వదిన ఫోన్ చేసిందన్నమాట.
వద్దులే సుమతి, అన్నా నేను పొద్దుపోయే వరకు ఉండేసి, అంటే అమ్మాయిని పెళ్లి కూతురు ఇచ్చేసి పంపిస్తారు కదా, అప్పటి వరకు ఉండేసి నేను అన్న వచ్చేస్తాంలే అని చెప్పింది అనమాట.
అది కాక మా వదినకి కొంచెం నీరసంగా ఉంది.
నేను గనక అక్కడే ఉండిపోయిందినా ఆ పెళ్ళికి వెళ్ళేదాన్ని. పైగా నేను చీర కూడా మంచి తీసుకువెళ్ళదండి. చూశారు కదా, ఇలా కాటన్ శారీ ఒకటి కట్టుకొని వెళ్ళిపోయాను. పైగా రిసెప్షన్ కూడా ఉందన్నమాట. సో అలా అయితే పెళ్ళికైతే వెళ్ళలేదు. ఇక నేనైతే ఇంటికి వచ్చేసానండి.